కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ పెనుమర్తి అనే గ్రామంలో ఎటువంటి కంపెనీ పేరు లేకుండా మ్యాంగో జెల్లీ అనబడే మామిడి తాండ్రను తయారు చేస్తున్నారు. ఫుడ్ ప్రియులు అధికంగా ఇష్టపడే ఈ మామిడి తాండ్ర ఒక కాకినాడ జిల్లా పరిసర ప్రాంతాల్లో తయారు చేయబడడం ఒక అదృష్టం. అయితే ఆ తయారీ విధానంలో కనీస పద్ధతులు పాటించకుండా తయారు చేస్తున్న విధానాన్ని స్వయంగా స్టార్ ట్రిపుల్ సెవెన్ మీడియా వెలుగులోనికి తీసుకువచ్చింది. ఎటువంటి పద్ధతులు పాటించకుండా తమదైన శైలిలో లాభం కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్న మ్యాంగో జెల్లీ సంస్థలు. మామిడికాయ పండినదా కుళ్ళినదా అని చూడకుండా ఏదో చేసేస్తున్నాం అనే మిషన్ ద్వారా మామిడి పల్ప్ తీసి బాయిల్ చేసి ప్లాస్టిక్ కంటైనర్లలో ఆ జ్యూస్ను నిల్వ ఉంచి ఇది ఒక సంవత్సర కాలం ఉపయోగిస్తున్నారు. ఒక ఆహార పదార్థాన్ని అన్ని రోజులు నిల్వ ఉండడానికి రసాయనాలు కలిపి ఉంచితేనే కానీ ఉండదని తెలిసినప్పటికీ వారు మేము ఏ రసాయనాలను కలపటం లేదని చెప్పిన దానిని విక్రయిస్తున్నారు. ఈ మొత్తం ప్రాసెస్ని పరిశీలించి ఇది తినడానికి హానికరం కాదు అని పరిశీలించి మార్కెట్లోనికి ఇది హానికరం అని తెలుపవలసిన ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు నామమాత్రపు పరిశీలన చేసి అది నాసిరకం అని తెలిసినా తయారు చేసే ప్రదేశాలు, ఆహార పదార్థాన్ని అక్కడ తయారు చేయడం అనుకువ తెలిసిన ఆ వ్యాపారస్తులు ఇచ్చే ముడుపులకు ఆ తయారీ కంపెనీ యజమానులకు పచ్చజెండా ఊపుతున్నారు. ప్రజలు మీరు జాగ్రత్త.